శుభోదయం. గురు కృపతో అందరికీ శుభం భూయాత్. గురు పరంపరలో భాగంగా వీరశైవ మతానికి త్రిమూర్తులుగా ముగ్గురు గురువులు ముఖ్యంగా నిలువగలిగిన వారు చరిత్రలో ఉన్నారు. వారే ప్రప్రథములు అల్లమ ప్రభువు గారు, ద్వితీయుడు కానీ అద్వితీయుడు ఆయనే కళ్యాణ బసవేశ్వరుల వారు. ఇక తృతీయులు మరెవరో కాదు, ఆదర్శ స్త్రీమూర్తి మహాదేవి అల్లమ ప్రభువు చేత అక్క మహాదేవిగా గౌరవింపబడినటువంటి చెన్న మల్లికార్జునుని తన పతిగా భావించి సేవించినటువంటి బాలిక. చిన్నతనములోనే ఆ శ్రీశైల మల్లికార్జుని తన దైవంగా, తన పతిగా భావించి పూజించి మెప్పించి చివరికి అతనిలో ఐక్యమైనటువంటి అక్క మహాదేవి. అల్లమ ప్రభువు ఈయన సంపూర్ణ జ్ఞాని. ఈయన ఒక వరప్రసాది. ఈయన శివతత్వం కోసం, శివుని కోసం శోధన చేస్తూ అనేక ప్రాంతాలు తిరిగి తనకు లభించినటువంటి జ్ఞానంతో సంగమేశ్వరాన్ని చేరుకొని శూన్య సింహాసనాధిపతిగా శైవ మత మూల స్తంభంగా నిలిచారు. అల్లమ ప్రభు ప్రోత్సాహంతో వారి శిష్యునిగా బసవేశ్వరుల వారు కారణ జన్ములు, పరమేశ్వరుని వాహనమైన నందీశ్వరుల వారే 12వ శతమానంలో శైవ మతాన్ని పునరుద్ధరించడానికి, శైవ తత్వాన్ని వ్యాప్తి చేయడానికి కర్ణాటకలోని విజాపూర్ జిల్లాలో బాగేవాడి అనే గ్రామములో మాదిరాజు మాదలాంబిక అనేటువంటి బ్రాహ్మణ పుణ్య దంపతులకు జన్మించారు బసవన్నగా, బసవగా, బసవేశ్వరుల వారిగా పిలువబడేటువంటి కారణ జన్ములు. చిన్నతనములోనే సమాజము నిర్మించాలని, సమన్యాయము చేకూరాలని, అందరికీ సమధర్మము సమన్యాయము వర్తించాలని, అంటరాని వారని, దళితులని, నిమ్న జాతుల వారని భేదభావము చూపకూడదని కన్న తండ్రి తనకు ఉపనయనము చేసే సందర్భముగా అక్కకెందుకు ఉపనయనము చేయకుండా నాకెందుకు చేస్తున్నారని అడుగుతాడు. అమ్మాయిలకు ఉపనయనము ఉండదు అని తండ్రి తెలుపగా, ఎందుకు ఈ లింగ భేదమని అతనిని ఎదిరించి అక్కకు లేనటువంటి ఉపనయనము నాకెందుకని ఎదురు తిరుగుతాడు. తండ్రి చేత గృహ బహిష్కరణకు గురై పసితనములోనే సంగమేశ్వరుని సందర్శించి అక్కడ విశేష జ్ఞానాన్ని పండితుల దగ్గర ఆర్జించి సంపూర్ణ వ్యక్తిత్వంతో బిజ్జల మహాశయుని ఆస్థానములో మహామంత్రిగా తన బాధ్యతలు స్వీకరించి 12వ శతాబ్దంలోనే నేటి పార్లమెంటు భవన్ తలపించేలా అనుభవ మంటపాన్ని నిర్మించి దాదాపు 700 సభ్యులతో ప్రజా సమస్యలను గురించి చర్చించి పరిష్కరించడానికి, అలాగే శివతత్వమును ప్రచారం చేయడానికి 12వ శతాబ్దంలో అజ్ఞానంలో ఉన్నటువంటి అమాయక ప్రజలకు జ్ఞానోదయం కావించి ఏ మతం గొప్పదో ఏ మతం చిన్నదో తెలియని స్థితిలో ఉన్న ప్రజలకు జ్ఞానోదయం కలిగించి శివతత్వమే నిజమైన తత్వము, శివుడే నిజమైన దేవుడు అని శివమతాన్ని ప్రచారం చేసి కులాల భేదం లేకుండా మంగలి, చాకలి, బలిజ, ఇతర జాతుల కులాల వారందరికీ లింగధారణ చేయించి వారి చెవిలో ఓం నమః శివాయ అనే పంచాక్షరిని బోధించి అన్ని వర్గాల వారిని, అన్ని కులాల వారిని శివతత్వంలో, శివమతంలో చేర్పించినటువంటి మహామనీషి, భక్త భాండారి, జ్ఞాన భాండారి. 12వ శతమానంలో ఒక సమాజ సంస్కర్త, నిర్మాత, ఒక వచనకారుడు, ప్రవచనకారుడు, కవి, రచయిత అయినటువంటి పామరులచే బసవಣ್ಣ, బసవ అని పిలువబడినటువంటి శ్రీ శ్రీ కళ్యాణ బసవేశ్వరుల వారు. అలాగే తడి ఉడి అనేటువంటి గ్రామంలో జన్మించినటువంటి మహాదేవి చిన్నతనము నుంచి ఆ యొక్క మల్లికార్జునుని తన దైవంగా, తన పతిగా భావించి అతనినే మనసులో నిలుపుకొని అతని నిత్య పూజలో మునిగిపోయినటువంటి మహాశివభక్తురాలు మహాదేవి. అలాంటి మహాదేవి అందచందాలు చూసి మోహించి కౌశికుడైనటువంటి ఒక జైన మతస్థాపకుడు, మన మతమునకు చెందిన వ్యక్తి మహారాజు బలవంతంగా ఆమెను బెదిరించి తల్లిదండ్రులను బంధించి వివాహమాడుతాడు. అయితే ఇక్కడ వివాహానికి ఒప్పుకుంది కానీ తన శరీరాన్ని తాకడానికి ఆమె అంగీకరించలేదు. తాను నిత్యము శివపూజలో, శివతత్వంలో, శివభక్తిలో మునిగి ఉంటానని, అలాంటి సమయంలో తనకు ఎలాంటి ఇబ్బంది కలిగించకూడదని మాట తీసుకున్నది. కానీ కామాంధుడైనటువంటి కౌశికుడు మాట తప్పి మహాదేవిని బలవంతం చేయబోగా తన శరీరం మీద ఆ కౌశికుడు తాకినటువంటి చీర రవికను త్యజించి విసర్జించి అతని ముఖాన విసిరివేసి తన కేశములే తన మానాన్ని రక్షించగా అక్కడి నుంచి పరిగెత్తి పరిగెత్తి అనుభవ మంటపాన్ని చేరుకుంటుంది. నగ్నంగా వచ్చినటువంటి ఆ అందమైన యువతిని చూసి అల్లమప్రభు అనేక విధాలుగా ప్రశ్నించాడు. ఇంతటి అందగత్తెవైన నీవు ఇలా నగ్నంగా రావడం తగునా అనగా జరిగినటువంటి వృత్తాంతాన్ని వివరించి, ఉదాహరణకు ఒక మామిడి పండు బాగా ఎర్రగా మాగింది, బంగారు వర్ణంలో మాగి ఆకర్షిస్తూ ఉంది. మరి అలాంటి బాగా పండిన మామిడి పండు రసాన్ని తాగడానికి కీటకాలు, చీమలు ఎలా వస్తాయో అలా యవ్వనంలో ఉన్నటువంటి తన అందాన్ని చూసినటువంటి కామాంధులు తన్ను బలవంతపరచడానికి రాగా తానేమి అసహాయ అయిపోయి అబలగా ఏమీ చేయలేని స్థితిలో అక్కడి నుంచి కౌశికుని మొహాన తన చీర రవికను విసరి కొట్టి తన మానాన్ని కాపాడుకోవడానికే ఈ అనుభవ మంటపానికి వచ్చినట్లు వివరిస్తుంది. అక్కడ అల్లమ ప్రభు అడిగిన ప్రశ్నలన్నింటికీ చక్కని సమాధానాలిచ్చి బసవేశ్వరులను అల్లమ ప్రభువును మెప్పించి అల్లమ ప్రభువు చేత, అమ్మా నీవు మహాదేవి కాదు, సామాన్య మహాదేవి కాదు, నీవు మా అందరికీ అక్క మహాదేవి అని గౌరవింపబడుతుంది. ఈ విధంగా వీరశైవ మతానికి త్రిమూర్తులైనటువంటి అల్లమ ప్రభువు, బసవేశ్వరుల వారు, అక్క మహాదేవి శైవ తత్వాన్ని, శివ మతాన్ని బాగా వ్యాప్తి చేయించి ప్రపంచములో శివతత్వాన్ని యొక్క ఘనతను, గొప్పతనాన్ని వివరించి శివమతాన్ని పునరుద్ధరించి కారణజన్ములుగా వారు చివరికి సంగమేశ్వరునిలో ఆ బసవేశ్వరుల వారు, శ్రీశైల మల్లికార్జునులో ఆ అక్క మహాదేవి లీనమైనారు. ఈ విషయాలన్నీ నేను మీ ముందు తెలిపినందుకు, వివరించినందుకు నాకెంతో సంతోషంగా, భక్తిదాయకంగా మనసు పొంగి పొరలుతూ ఉంది. శుభం భూయాత్. ఓం బసవలింగాయ నమః. ఓం నమః శివాయ.